అండ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇంకా సాటర్డే వర్షం అయితే పడింది కదా, ఇంకా షాప్లోకి అయితే కాకో తెలియదు అలానే పావురమో తెలియదండి వచ్చింది. సో అది వచ్చింది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే మా వారు ఫోన్ చేశారు కదా అని వదిన వాళ్ళు చిలుకలు పెంచుతారు పైన, వాళ్ళ దగ్గర గంటలు ఉంటే గంటలు పట్టుకుని వెళ్ళాను, తింటదేమో అని తినలేదు. సరే కదా ఇంక వాటర్ అంతా అవుతుందేమో అని వాటర్ బాటిల్ కట్ చేసి వాటర్ అయితే పెట్టాము, అయినా తినలేదు. సరే అక్కడ ఇబ్బంది పడుతుందేమో అని బయటికి తెచ్చి రెండు పెట్టాము, అయినా తినలేదు. సరేలే చలికి ఉంది కదా అని చెప్పి క్లాత్ పెట్టి తుడిచి చూస్తే దానికి ఒక కన్ను ఎఫెక్ట్ అయ్యింది, ప్రాబ్లం ఉందేదో. ఇంకా అలానే సరే అని నీట్గా తుడిచేసి గంటలు అలానే నీళ్ళు తాగించడానికి ట్రై చేసాము, అయినా అది ఒక్క చుక్క కూడా తాగలేదండి. సరే కింద పెడితే తాగుతుందేమో అనుకుంటే వంపేసింది కానీ తాగలేదు. మధ్యాహ్నం రైస్ పెట్టాము, తింటదేమో అని తినలేదు. ఇంకా ఫ్రూట్ తింటది అనుకున్నాము, అది కూడా తినలేదు. ఇంకా నైట్ అయితే ఇంటికి తెచ్చేసాము. అది పావురం అండి, కాకిపిల్ల అయితే కాదు.